జస్టిస్ పీసీఘోష్ కమిషన్ పేరిట రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ను బద్నాం చేయాలని కుట్ర చేస్తోందని మాజీ మంత్రి, బీఆర్ఎస్ శాసనసభ్యుడు హరీశ్ రావు ఆరోపించారు. మొత్తం నివేదికను బయటపెడితే అన్ని విషయాలు బయటకు వస్తాయన్నారు. తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత, నిపుణుల కమిటీ నివేదిక, ఆనకట్టలకు మంత్రివర్గ ఆమోదం తదితరాలకు సంబంధించిన అంశాలు పూర్తిగా తప్పుల తడక అని వివరించారు.
జస్టిస్ పీసీఘోష్ కమిషన్ నివేదిక మంత్రివర్గ సమావేశంలో చర్చించిన నేపథ్యంలో కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలు, కమిషన్ వక్రీకరణలు, వాస్తవాలు పేరిట మాజీ మంత్రి హరీష్ రావు తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. కమిషన్ నివేదికను పూర్తిగా బయటపెట్టకుండా సర్కారు వండివార్చిన అంశాలను బయటపెట్టారని హరీష్ రావు ఆక్షేపించారు. చరిత్రలో ఇలాంటి కమిషన్లు చాలా వచ్చాయని, రాజకీయ దురుద్దేశంతో ఇచ్చే నివేదికలు న్యాయస్థానాలు, ప్రజాక్షేత్రంలో నిలబడవన్నారు. తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేదని కేంద్ర జలసంఘం, అప్పటి కేంద్ర మంత్రి ఉమాభారతి స్పష్టంగా చెప్పిందన్నారు. అంతర్రాష్ట్ర అనుమతులు లేకుండా ఏకపక్షంగా తుమ్మిడిహట్టి వద్ద ప్రతిపాదించి తెలంగాణకు ద్రోహం చేసిన కాంగ్రెస్ ను శిక్షించాలన్నారు.
కమిషన్ రిపోర్టు పేరిట నిన్న రాష్ట్ర ప్రభుత్వం చేసిన డ్రామా ఏంది? అప్పటికే హైడ్రాలజీ క్లియరెన్స్ వచ్చిందని ఉమాభారతి రాసిండ్రు అన్నారు. ఇది ఉమాభారతి గారి లెటరు. ఆ లెటర్లోనే చాలా స్పష్టంగా నూట అరవై టీఎంసీల నీళ్లు లేవుగాక లేవు అని తేల్చి చెప్పింది. ఇది ఉమాభారతి గారి లెటరు. దీని తర్వాత ఉమాభారతి కింద ఉండే సెంట్రల్ వాటర్ కమిషన్ ఫిబ్రవరి నెలలో ఒకటి, మార్చి నెలలో ఒకటి కూడా నీళ్లు లేవు, ఉండవు, ప్రత్యామ్నాయం చూసుకోండి అని చెప్పింది. మూడు ఆధారాలు ఉన్నాయి. కాళేశ్వరం డిపిఆర్ను కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినాం. ఆ డిపిఆర్లోనే రాసినాం, మీరే మార్చమని చెప్పిండ్రు, మీరే అక్కడ నీళ్లు లేవని చెప్పిండ్రు. మరి అక్కడ రేపు నూట ముప్పై కాదు అరవై ఏడు టీఎంసీలు కూడా వచ్చే పరిస్థితి లేదు అని డిపిఆర్లోనే రాసినాం కదా. Nothing is secret. అన్ని అనుమతులు కాళేశ్వరం ప్రాజెక్టుకు తీసుకోవడం జరిగింది. నిజంగా మనం సిన్సియర్ లేకపోతే ఎట్లా ఇస్తుంది కాళేశ్వరం కేంద్ర ప్రభుత్వం? అంటే ఎవరిని తప్పుపడుతుంది కమిషన్? కేంద్ర ప్రభుత్వాన్ని తప్పుపడుతుందా? సెంట్రల్ వాటర్ కమిషన్ తప్పుపడుతుందా? ఎవరిని తప్పుపడుతున్నారు? అంటే రాజకీయమైనటువంటి దాంతో మీరు తప్పు పట్టుకుంటూ పోతే ఎవరి పరువు పోతుంది రేపు? ఇంతకంటే ఫ్యాక్ట్స్ ఏం కావాలి?
మేడిగడ్డ వద్ద ఆనకట్ట కట్టడం సాధ్యమని నిపుణులే అఫిడవిట్ ద్వారా స్పష్టంగా చెప్పిన తర్వాత పట్టించుకోలేదని కమిషన్ ఎలా చెబుతుందని హరీష్ రావు ప్రశ్నించారు.
Medigadda to Mid Manair direct pumping సాధ్యం కాదు అన్నారు. ముందు పారాగ్రాఫ్లో ఏమన్నారు? మేడిగడ్డ is feasible, కట్టొచ్చు అని చెప్పారు. లేలే మేడిగడ్డ ఇదంతా కేసీఆర్ నిర్ణయం చేసిండు, హరీష్ రావు నిర్ణయం చేసిండు అన్నారు. ఇక్కడ ఏం చెప్పిండ్రు? వ్యాప్కోస్ అనే కన్సల్టెన్సీ సంస్థ లైడార్ సర్వే చేసి మేడిగడ్డ అన్నారం సుందిళ్లను నిర్మించాలని సూచించింది అని ఆ ఎక్స్పర్ట్సే చెప్పిండ్రు. మా నివేదికతోనే రాష్ట్ర ప్రభుత్వం నది ద్వారా నీళ్లు తీసుకుపోయింది, డైరెక్ట్ పంపింగ్ బంద్ పెట్టింది అన్నారు. అంత స్పష్టంగా కమిషన్కు అఫిడవిట్ రూపంలో ఎక్స్పర్ట్సే చెప్పిన తర్వాత ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్ తొక్కిపెట్టిందని ఎట్లా అంటారు? వాళ్ళు అంత స్పష్టంగా నీకే అఫిడవిట్ ఇస్తే ఇచ్చిన అఫిడవిట్ కూడా చదవకుండా మీరు ఈ రకమైన రిపోర్ట్ రాస్తే It's a fake report, illogic report, trash. ఇప్పుడు కమిషన్ అబ్జర్వేషన్ శుద్ధ తప్ప లేదా ఇంటెన్షనల్లీ రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా కమిషన్ను తప్పుదోవ పట్టించిందా? ఇది తేలాలి. ఇప్పుడు
బ్యారేజీల నిర్మాణం వ్యక్తుల నిర్ణయమని రాజకీయంగా కుట్రపూరితంగా ఆరోపించారని హరీష్ రావు అన్నారు. వ్యాప్కోస్కు అప్పగించడం, మూడు ఆనకట్టలకు మంత్రివర్గ ఆమోదం ఉందని తెలిపారు.
వ్యాప్కోస్ అనేటువంటి సంస్థకు సర్వే చేసి తమ్మిడిహట్టికి ప్రత్యామ్నాయంగా నీళ్లు ఎక్కడున్నాయి, ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అని వాళ్ళకే ఇచ్చాం. మీరు ఏం మాట్లాడతారు? ఇది సోలో డిసిషన్, దీనికి క్యాబినెట్ నిర్ణయం లేదు. That is the cabinet resolution, it is decision of the cabinet. ఇంకా యాక్చువల్గా నా దగ్గర ఇదే ఉంది, దీని నోట్ ఉంటుంది, క్యాబినెట్ నోట్. అది అడిగిన నేను యాక్చువల్ ఆ నోట్లు ఇంకా డీటెయిల్గా ఉంటుంది. ఆ నోటు కావాలని నేను అడిగితే ఇస్తలేదు గవర్నమెంట్. ఆ క్యాబినెట్ సబ్ కమిటీ ఇచ్చిన రికమెండేషన్స్ను third June two thousand sixteen నాడు క్యాబినెట్ ఆమోదించింది. Irrigation C A D department, reengineering of major irrigation projects, recommendations of the cabinet sub committee approved the recommendation of the sub committee. Medigadda final approval కూడా మరొకసారి కూడా క్యాబినెట్ అప్రూవల్ తీసుకోవడం జరిగింది. క్యాబినెట్ అప్రూవలే కాదు, అసెంబ్లీ అప్రూవల్స్ కూడా ఉన్నాయి. Assembly approval is more powerful than the cabinet approval. Governor ప్రసంగానికి కూడా క్యాబినెట్ అప్రూవల్ ఉందంటే గవర్నర్ ప్రసంగంలో మెన్షన్ చేయబడిన కాళేశ్వరంకు కూడా క్యాబినెట్ అప్రూవల్ ఉన్నట్టే కదా. కేసీఆర్ ఎంత ఫేర్గా ఉన్నాడంటే ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను శాసనసభకు వివరించిండు. It is first time in the history of the state.
D P R ఎలాంటి అనుమతులు లేకుండా కొడంగల్, నారాయణపేట పనులు ఎలా ప్రారంభిస్తారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి రాగానే నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ కొబ్బరికాయ కొట్టిండా? ఏ క్యాబినెట్ అప్రూవల్ ఉందని కొట్టినావు నాయన నువ్వు? ఏ డిపిఆర్ ఉందని కొట్టినావు నాయన నువ్వు? ఏ సిడబ్ల్యూసి కమిషన్ రిపోర్ట్ ఉందని నువ్వు పనులు స్టార్ట్ చేసినావు అని అడుగుతున్నా. ఇది నేను నోటి మాట చెప్తలేను. ఇన్ఫర్మేషన్ యాక్ట్లో నేను అడిగితే సమాధానం eleven nine two thousand twenty ఫోర్లో రాష్ట్ర ప్రభుత్వ ఇరిగేషన్ శాఖ ఇచ్చిన ఆన్సర్ నాకు. డిపిఆర్ లేదు, మరి ఇవాళ దాన్ని పనులు ప్రారంభించిండ్రు, బిల్లులు చెల్లించిండ్రు. ఇప్పుడు ఎవరిని వేయాలి లోపల?
పోలవరం కొట్టుకుపోతే ప్రధానమంత్రి, ఏపీ సీఎం బాధ్యత వహించాలా అని హరీష్ రావు ప్రశ్నించారు. డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయినప్పుడు పోలవరం అథారిటీ చైర్మన్గా ఉన్న చంద్రశేఖర్ అయ్యర్ మేడిగడ్డలో రెండు పియర్స్ కుంగితే ఎన్డీఎస్ఏ చైర్మన్గా నివేదిక ఇచ్చారని విమర్శించారు.